ఇక కమిషన్ల కథ, కొడంగల్ నారాయణపేట లిఫ్ట్. అసలు ఈ ఎన్ని ఇది నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తారట. అయితే ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే, వాస్తవానికి కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ను ఏడబెడుతురు మళ్ళా, అయితే భీమాల పెడుతున్నారు. మళ్ళా భీమాకు ఇప్పటికే ఇరవై టీఎంసీలలో ఆ రెండు లక్షల పదివేల ఎకరాలు పారే పరిస్థితి లేదు, వాళ్ళకే నీళ్ళు తక్కువ ఉన్నాయి. అండ్లకేలి మళ్ళీ ఒక ఏడు టీఎంసీలు గుంజుతా అంటే అవుతుందా? అటు భీమా ఆగం, ఇటు కొడంగల్ ఆగం, ఇద్దరి మధ్య కొట్లాట. అన్నిటికంటే ఇంకా డేంజరస్ పాయింట్. ఇప్పుడు ఇదేమవుతుంది, నువ్వేం లెక్క పెట్టినా, మనం ఏం చెప్పినాం భీమాకు, ఒక టీఎంసీకి పదివేల ఎకరాలు బారుతుంది, ఇరవై టీఎంసీలతో రెండు లక్షల ఎకరాలు భీమాల బారుతుందని మనం చెప్పినాం. నువ్వేమంటున్నావు, ఒక టీఎంసీకి పదిహేను వేలు బారుతుంది అంటే రేపు కృష్ణా ట్రిబ్యునల్ ముందు నువ్వు అడిగే నీళ్ళల్లో ఇది దెబ్బ పడదా? పడదా? బుర్రునోడు చేసే పని ఇది. రేపు ఏమంటాం, కృష్ణాలో మనము ఎన్ని లక్షల ఎకరాలు ఉంది, ఒక టీఎంసీకి పదివేల ఎకరాలు చొప్పున నాకు ఎన్ని టీఎంసీల నీళ్ళు కావాలని మనం కొట్లాడతాం. నువ్వు ఇక్కడ ఏమంటున్నావు, భీమాల నాకు సేవింగ్ ఉంది, ఒక టీఎంసీకి పదిహేను వేలు భీమాల వాడుతుంది అంటే రేపు నీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు నీ వాదనలు వీగిపోవా? ఈ రాష్ట్రానికి కేటాయింపులు తగ్గవా? ఆ మైండు లేదు వీళ్ళకు. రెండు ఇంపార్టెంట్ ఏంటంటే మక్తల్, ఇలా పాలమూరు కింద మక్తల్ బారేది. ఇప్పుడు పాలమూరు అంటే ఉద్దండాపూర్ రిజర్వాయర్ అరవై ఎనిమిది శాతం అయిపోయింది. కాలువలకు కూడా బీఆర్ఎస్ టెండర్ పిలిచింది. కాలువ తవ్వితే గ్రావిటీ ద్వారా మక్తల్కు అరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై మూడు ఎకరాలు బారుతుంది, కర్వెన నుంచే బారుతుంది. సో కర్వె సరే ఇక్కడి నుంచే మాట్లాడుతుంది, కర్వెన నుంచే అరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై మూడు ఎకరాలు బారుతుంది. కర్వెన రిజర్వాయర్ నైంటీ నైన్ పర్సెంట్ పూర్తయిపోయింది. కాలువ తవ్వితే కాలం అడ్డం పెట్టినట్టు నీళ్లు వారే అవకాశం ఉండంగా ఈ లిఫ్ట్ పెట్టి ఇచ్చేదెంత అంటే ముప్పై వేలు. మరి ఎందుకు లిఫ్ట్లు, మోటార్లు ఎందుకు, పంపులు ఎందుకు, మరి కరెంటు బిల్లు ఎందుకు? పాలమూరుకి వెళ్ళి డైరెక్ట్ కరవేన నుంచి అరవై ఆరు వేల ఎకరాలకు, అంటే డబుల్ ఆయకట్టు, ఇది ఈడ ముప్పై ఆడ అరవై ఆరు, గ్రావిటీ ద్వారా పోతుంది. ఆ అరవై ఆరు వేలు వేరే అవకాశం ఉండంగా అది పెడుతున్నాడు. కాలువ బంద్ పెట్టిండు, లిఫ్ట్ పెట్టిండు. నెక్స్ట్ నారాయణపేట్ లక్ష పదిహేడు వేల ఎకరాలు పారుతుంది పాలమూరు నుంచి. కాలువ తవ్వితే లక్ష పదిహేడు వేల ఎకరాలు బారే అవకాశం ఉంటే కాలువ పక్కకు పెట్టిండు, లిఫ్ట్ పెట్టి పదహారు వేలు ఇస్తా అంటాడు. కొడంగల్ ఆయన సొంత నియోజకవర్గం ఓట్లేసి గెలిపించిన కొడంగల్ ప్రజలకు కూడా Revanth Reddy ద్రోహం చేస్తున్నాడు. కొడంగల్ ప్రజలకు దగా చేస్తున్నాడు Revanth Reddy. కాలువ తవ్వితే కొడంగల్కు అరవై మూడు వేల ఎకరాలు బారేది ఉంటే కాలువ బంద్ పెట్టి యాభై మూడు వేలు ఇస్తా లిఫ్ట్ పెట్టి, అది మూడో లిఫ్ట్. మూడు లిఫ్ట్ చక్కగా పనిచేస్తే భీమాల నీళ్లుంటే అది యాభై మూడు వారుతుంది. ఈడ గంత పెద్ద రిజర్వాయరు కరువేనా ఉద్దండాపూర్లో బ్రహ్మాండంగా సిలకుంటాయి నీళ్లు, దాంట్లో మంచిగా కాలువ తవ్వుకొని నువ్వు పారియక లిఫ్ట్ అది మూడో లిఫ్ట్లో వారుతుందట.
అంటే ఇది కొడంగల్ ప్రజలకు మోసం చేయడం కాదా? అసలు ఈ లిఫ్ట్ వల్ల మేలు జరుగుతుందా, నష్టం జరుగుతుందా? ఇవాళ మీకు ఇంత మంచి కాలువలు తవ్వ, అదే నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు ఖర్చు పెడితే కాలువలు పూర్తవుతాయి కదా, క-, పాలమూరు కాలువలు పూర్తవుతాయి కదా. మరి నీ ప్రాధాన్యత ఏంది? నిజంగా రైతులకు నీళ్ళు రావడమా, కమిషన్లు రావడమా? ఎస్ఎల్బీసీ దగ్గర.